నమస్తే, welcome to Suman TV Siddipet. Kothakonda Veerabhadra Swamy నక్షత్ర దీక్షను ఈ రోజు మంత్రి Ponnam Prabhakar గారు అయితే స్వీకరించారు. మనతో పాటు అయితే అన్నున్నారు. అన్న, మీ నక్షత్ర దీక్షను స్వీకరించడానికి కారణం ఏంటన్న?
నక్షత్ర దీక్షను తీసుకుంటా అని ఎన్నికల సందర్భంలో ఈ భగవంతుడిపై విశ్వాసంతో చెప్పినాను. ఈ ప్రాంతం అంతా బాగుండాలి, అందరి ఆయురారోగ్యాలు బాగుండాలి, నా మీద కూడా ఆశీర్వచనం ఉంది భగవంతుడు. ఈ భగవంతుడి మహిమ గొప్పది. ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా చాలా కాలం నుంచి తెలిసి ఒక చరిత్ర కలిగినటువంటి భద్రకాళి సమేత వీరభద్రస్వామి టెంపుల్. కాబట్టి ఈ సందర్భంగా ఆ భగవంతుడి ఆశీర్వచనం అందరి మీద ఉండాలి అని మాట మీద నిలబడాలి నేను అప్పుడు చెప్పినాను తప్పకుండా. అందుకే మాల దీక్ష చేసుకున్నాను.
అంటే ఈ మాల దీక్ష ఎన్ని రోజులు అన్న?
27 రోజులు నక్షత్రమాల, 27 రోజులు నియమ నిబంధనలకు అనుగుణంగా, దేవాలయ నియమ నిబంధనలకు అనుగుణంగా దీక్ష కొనసాగిస్తాం. రోజువారి కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఎక్కడికి వెళ్ళినా వ్యవహారికంగా విధి నిర్వహణ విధి నిర్వహణే, దైవభక్తి దైవభక్తి. సో దైవభక్తికి సంబంధించి కొత్తకొండ వీరభద్రస్వామి భద్రకాళి సమేత వీరభద్రస్వామి యొక్క మహిమ గొప్పది. ఈ భద్రకాళి సమేత వీరభద్రస్వామి యొక్క ఆశీర్వచనం ఈ ప్రాంత రైతాంగం మీద, ప్రజల మీద, అందరి మీద ఉండాలి అని ఆ భగవంతుని ప్రార్థించడం కొరకు ఈ మాల.
రైతాంగం కూడా అందరూ బాగుండాలి, అందరూ బాగుపడాలని చెప్పి కూడా Ponnam Prabhakar గారు చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ జగదీష్ తో సతీష్, Suman Tv Siddipet.
భగవతే తనోదయాస్మాన్ విశ్వతస్మయక్ష్మయా పరిభుజ అస్వాయ దాయ నాతదాయ ద్రష్టవే ఉభాభ్యాం తదే నమో బాహుభ్యాం మే వరదే తన్వనో.